Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Romantic hero part 21. అంతేకాని పాపం అలా వెళ్ళిన వాళ్ళని మార్క్స్ కట్ చేస్తానని ఇలా ప్రిన్సిపల్ బెదిరించడం ఏంటి? పైగా ఎవరి వల్లనైనా లీక్ అయితే అది ఏ పర్సనో కనుక్కొని వాళ్ళ క్లాస్ మొత్తాన్ని డిబార్ చేస్తానని హెచ్చరించడంతో వెన్నెలకు చిర్రెత్తుకొచ్చింది. కానీ అంతమంది ముందు ప్రిన్సిపల్ని ఏదైనా అంటే బాగుండదని సైలెంట్గా ఉంది. తరువాత ఇక ప్రిన్సిపల్ మాట్లాడుతూ, మీరు ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్న సూపర్ స్టార్ రిషి వచ్చేస్తున్నారు అని గట్టిగా ప్రిన్సిపల్ చెప్పడంతో అందరూ స్టేజ్ వెనక వైపు నుంచి వస్తున్న రిషి వైపు చూస్తూ ఉన్నారు. అతడు white T shirt and black jeans and black hoodie వేసుకొని గాగుల్స్ పెట్టుకొని చాలా స్టైలిష్గా మాస్క్ వేసుకొని స్టేజ్ పైకి వచ్చాడు. అక్కడున్న అందరూ గట్టిగా అరుస్తూ రిషి రిషి అంటూ అరవడం మొదలుపెట్టారు. వెన్నెలకి ఆ కటౌట్ చూడగానే ఎక్కడో చూసిన ఫీలింగ్ కలిగింది. ఎక్కడ చూశానబ్బా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అప్పుడే స్టేజ్ పైకి వచ్చిన రిషి మొహానికి ఉన్న మాస్క్ని మెల్లగా తీస్తూ తన అసిస్టెంట్ చేతికి ఇచ్చి మైక్ తీసుకున్నాడు రిషి. ఆ ప్రిన్సిపల్ మాట్లాడిస్తున్న చాలా thanks, మీరు మా కాలేజ్లో షూటింగ్ చేసుకోవడం మాకు చాలా సంతోషకరమైన విషయం. మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా స్టూడెంట్స్ చూసుకుంటారు. మీకు ఏ హెల్ప్ అయినా ఏదైనా ఏం కావాలన్నా మా స్టూడెంట్స్లో ఎవరినైనా అడగవచ్చు, ప్రతి ఒక్కరూ మీకు హెల్ప్ చేస్తారు అని అంటూ అతి వినయంగా మాట్లాడుతున్నారు ఆ ప్రిన్సిపల్ గారు. వెన్నెలకు పాపం మింగుడు పడ్డం లేదు. అసలు రిషి అంటే ఇతనా? నేనేమో జస్ట్ సీరియల్ హీరో అని అనుకుని ఏదో వాగేశాను, అయినా అతను అని అనుకుంటూ అయినా చెప్పాలి కదా అనుకుంటూ మళ్ళీ రిషి వైపు చూసింది. రిషి మాత్రం మైక్ తీసుకొని వెన్నెల వైపు అస్సలు చూడకుండా కొంచెం హీరో యాటిట్యూడ్ కలబోసుకొని స్టూడెంట్స్ వైపు చూస్తూ జస్ట్ హాయ్ అన్నట్టు చెయ్యి పైకి లేపాడు. అంతే, గట్టిగా అరుపులు కేకలు రిషి రిషి అంటూ అరుస్తున్నారు. రిషి చిన్న చిరునవ్వుతో హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు అని గట్టిగా అడిగాడు. అంతే, అందరూ గట్టిగా మేం బాగున్నాము, మేం బాగున్నాము అంటూ అందరూ గట్టిగా అరుపులు కేకలు పెట్టేశారు ఒకటేసారి. వెన్నెల మాత్రం రిషి మైక్ తీసుకున్న దగ్గర నుంచి తననే చూస్తూ ఉంది. రిషి ఒక సూపర్ స్టార్లా తన హోదాను ప్రదర్శిస్తూ, అలాగని ఎక్కువ గౌరవంగా పొగరుగా గర్వంగా పొగరుగా మాట్లాడకుండా అక్కడున్న స్టూడెంట్స్తో జాలీగా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు రిషి. వెన్నెల మాత్రం రిషి మాట తీరును గమనిస్తూ, ఈయన ఇంటి దగ్గర నాతో ఇలా మాట్లాడలేదే, ఏదో మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయి అన్నట్టు జస్ట్ నాలుగు మాటలు మాట్లాడి సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ మాత్రం నాన్ స్టాప్గా వాగుతున్నారు. గుక్క తిప్పుకోకుండా ఎలా మాట్లాడుతున్నాడో అని తిట్టుకుంటూ ఉంది వెన్నెల. అప్పుడే మాట్లాడుతున్న రిషికి పొరపోయింది. రిషి మీద గమనించి మేడంకి బాగా కాలినట్టుంది. లేకపోతే ఇంటి దగ్గర సీరియల్ హీరో అంటూ వెక్కిరిస్తుందా? దీనికి నా రేంజ్ ఏంటో చూపించాలి అని అనుకుని రిషి పొగరుగా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. ఒక 20 మినిట్స్ స్పీచ్ తర్వాత అందరూ ఇక ఎవరి క్లాసులకు వాళ్ళు వెళ్ళండి, అలాగే ఎక్కువ షూటింగ్ మేబీ గ్రౌండ్లో మాత్రం ఉండొచ్చు, మీ క్లాసులు బంక్ కొట్టి ఎవరు షూటింగ్ వైపు వెళ్ళకూడదు అని ప్రిన్సిపల్ ఆర్డర్ వేశాడు. దాంతో స్టూడెంట్స్ అందరూ ఇక తప్పదు కాబట్టి సరే అన్నట్టు తల ఊపారు. ఆ తర్వాత అందరూ ఎవరి క్లాసులకు వాళ్ళు వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని వెన్నెల కోపంగా, అసలు ఎవరే వాడు వచ్చాడు హీరో అన్నాడు, ఏదో సీరియల్ హీరో అనుకుంటే ఏకంగా సినిమా హీరో అంటున్నాడు, ఎవరు వాడు అంటూ కోపంగా అంది వెన్నెల. దాంతో హరిణి, దొంగ మొహంది అని నన్ను అడిగితే ఎలా, వెళ్ళి ఆయన్ని అడగొచ్చు కదా, అయినా ఆయన్ని అడగలేదు కానీ పిరికి పెట్టకోడి కదా ఇది, అందుకే ఆయన్ని అడగలేదు. అయినా దీని పిచ్చి కాకపోతే ఆయన సీరియల్ హీరోలా ఉన్నాడని ఇది వాగుతుంది, అక్కడున్నది సూపర్ స్టార్ రిషి అని దీనికి తెలిసి చస్తే కదా, ఎప్పుడైనా ఇది సినిమా చూడను కూడా చూడలేదు అని మనసులోనే వెన్నెలను తిట్టుకుంది. ఎందుకంటే అసలే పాప పీక్ ఫ్రస్ట్రేషన్లో ఉంది, ఇప్పుడు అవన్నీ వాగితే చంపను కూడా చంపేస్తుంది, ఇంటికి పార్సల్ చేస్తుంది చంపేసి అని అనుకుంది హరిణి. అప్పుడే తన మిగతా ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా వచ్చి, హే ఈరోజు మనం రిషి సార్ని వెళ్ళి కలిసి ఆటోగ్రాఫ్ తీసుకుందాం, ఎందుకంటే ఆయన అది మన విలేజ్కి రావడం చాలా గొప్ప విషయం కదా, రాక రాక దొరికిన మంచి అవకాశమే, ఎలా వదులుకుంటాం, ప్లీజ్ మాతో పాటు మీరు కూడా రారా, మీరు కూడా వస్తారా అని అంటూ మానస రేఖ ఇద్దరూ అడిగారు.
వెన్నెల కోపంగా, అంటే మీకు ఇప్పుడు ఆటోగ్రాఫ్ కావాలా? వాడి మొహాన్ని అద్దంలో చూసుకోమను, వాడు మీరు ఎలా ఉంటారో అని అంటూ తిట్టబోయింది వెన్నెల. కానీ హరిణి తన నోరు మూసేస్తూ, ఒసే పిచ్చి మొహమా, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో నీకు అర్థం అవుతుందా? మన క్లాస్లో అతనికి పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు. ఒకవేళ వాళ్ళల్లో ఎవరు విన్నా నీకు సినిమా ఉంటుంది. పైగా ఇంతకుముందు ర్యాగింగ్ చేసినప్పుడు ఒక వారం ఏడ్చావు కదా, ఇప్పుడు వాళ్ళు ఒక నెల రోజులు ఏడిపిస్తారు. కాబట్టి ఇక ఆపవే తల్లి, ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళి అతన్ని అడుగు, అంతేకాని ఇలా బయట వాగితే ఏమొస్తుంది చెప్పు అని చెవిలో గుసగుసగా చెప్పింది హరిణి తన నోటిపై చేయి తీసేస్తూ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే షేర్ చేసి, నా వీడియోను లైక్ చేసి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.